Kotha bangaru lokam.
Hi అండి, నమస్తే. ఇవాళ మనము CMR legacy of jewellery Nizampet బ్రాంచ్లో లేటెస్ట్గా వచ్చినటువంటి డీప్ నక్షీ కార్వింగ్ నెక్లెస్ కలెక్షన్స్ని చూడబోతూ ఉన్నామండి. ఇవాళ చూస్తున్న ఈ కలెక్షన్స్లో మీకు ఏ డిజైన్ నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసుకొని ప్రైస్ ఎంక్వైరీ చేయొచ్చండి. Online shopping facility, video call support కూడా ఉంటుంది. పాసిబిలిటీ ఉన్న వాళ్ళు, హైదరాబాద్ లొకేషన్లో ఉన్న వాళ్ళైతే డైరెక్ట్గా స్టోర్కి విజిట్ అయ్యి కలెక్షన్స్ని చూడొచ్చండి. CMR legacy of jewellery మీరు ఏ బ్రాంచ్ని విజిట్ చేసినా సిమిలర్ మోడల్స్ ఉంటాయి. సేమ్ కలెక్షన్స్ కావాలి అనుకుంటే కనుక మీరు నిజాంపేట్ బ్రాంచ్ని విజిట్ చేయాల్సి ఉంటుందండి. మోడల్స్ కూడా చాలా బాగున్నాయి. అండ్ that మనకు డీప్ నక్షీ కార్వింగ్లో హారం కావాలి అనుకున్నా, ఇలా నెక్లెస్కి పేరప్ చేసుకునేలాగా జుమ్కాస్ అండ్ చాంద్బాలీస్ లాంటివి కావాలి అనుకున్నా కూడా అవైలబుల్ ఉంటాయండి. సో లైట్ వెయిట్లోనే గ్రాండ్గా కనిపిస్తూ మంచి డీటెయిలింగ్తో ఉన్నటువంటి మోడల్స్ అండి. ఈ డిజైన్ టోటల్ పికాక్ ప్యాటర్న్లో వస్తుంది. ఎలాంటి గాడ్ మోటివ్స్ లేకుండా డిజైన్ చేసినటువంటి నెక్లెస్ అండి. ఈ మోడల్ వెయిట్ వచ్చేసి 21.799 గ్రామ్స్లో అవైలబుల్ ఉంది. పోటా స్టోన్స్ అలాగే ఆనెక్స్ స్టోన్స్ వచ్చాయండి. అలాగే ఈ కలెక్షన్ అన్నింటికీ కూడా బ్యాక్ థ్రెడ్ వస్తుంది. బ్యాక్ చైన్స్లో మోడల్స్ కావాలి అనుకుంటే సపరేట్గా అవైలబుల్ ఉంటాయండి. మోడల్స్ అన్నీ చాలా బాగున్నాయి. లేటెస్ట్గా వచ్చినటువంటి కలెక్షన్స్ అండి. అండ్ ట్రెడిషనల్ లుక్లో టోటల్గా లక్ష్మీదేవితో డిజైన్ చేసినటువంటి నెక్లెస్ 2 తులాల్లో అవైలబుల్ ఉందండి. డిజైన్ బాగుంది. నెక్స్ట్ మోడల్ చూసేద్దామండి. సో ఈ ప్యాటర్న్ కూడా అమ్మవారి కాసుల టైప్లో వస్తుందండి ఫినిషింగ్ అయితే. అండ్ 2 సైడ్స్ కోరల్స్ ఇచ్చారు. లాకెట్లో బిగ్ సైజ్లో అమ్మవారిని చుట్టూ అంతా పికాక్స్ని ఇచ్చారండి. 28.366 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్ ఉంది. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తూ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద కనుక మీరు క్లిక్ చేసినట్లయితే ఫర్దర్గా నేను పెట్టేటువంటి all type of gold jewellery కలెక్షన్స్ని మీరు మిస్ కాకుండా విజిట్ చేయొచ్చండి. రెగ్యులర్గా మన ఛానల్లో న్యూ అప్డేట్స్ అనేది వస్తూ ఉంటాయి గోల్డ్ జ్యువెలరీకి సంబంధించి. అదేవిధంగా మన kotha bangaru lokam official Instagram పేజ్లో కూడా రెగ్యులర్గా అప్డేట్స్ అనేది వస్తాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఫాలో చేయండి. అండ్ లక్ష్మీ కాసుల స్టైల్లో వన్ మోర్ నెక్ సెట్ అనమాట. పికాక్స్ అలాగే అమ్మవారి మోటివ్స్ ఆల్టర్నేటివ్గా హైలైట్ అయ్యాయండి. 32.43 గ్రామ్స్ ఉంది. అండ్ ఈ డిజైన్ చూసుకుంటే మ్యాంగో ఫినిషింగ్లో నెక్ సెట్ వచ్చేసింది. ఫ్లవర్ మోటివ్స్ వచ్చాయండి. లాకెట్ వచ్చేప్పటికి అమ్మవారితో వచ్చింది. బీడ్స్ని అలాగే మువ్వలు ఇచ్చారండి. 23.62 గ్రామ్స్ ఈ డిజైన్ గోల్డ్ వెయిట్ ఉంది. నెక్స్ట్ మోడల్ చూసేద్దామండి.
సో ఈ డిజైన్ కూడా లక్ష్మీదేవితో వస్తుంది. అండ్ మ్యాంగో డిజైన్ ఎలివేట్ అయిందండి లాకెట్లో. నెక్ సెట్కి పైనంతా పోటా స్టోన్స్ ఇచ్చారు. కోరల్స్ని కూడా ఇంక్లూడ్ చేశారండి. 21.755 grams of gold weight ఉంది. నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము. సో ఈ ప్యాటర్న్ వచ్చేప్పటికి అమ్మవారితో పాటు మ్యాంగో ఫినిషింగ్లో కూడా పికాక్ మోటివ్స్ వచ్చాయండి. కోరల్స్, ఆనెక్స్ స్టోన్స్, పోటా స్టోన్స్ ఇచ్చారు. అండ్ ఈ డిజైన్లో బీడ్స్ అండ్ పర్ల్ డ్రాప్స్ లాకెట్కి హైలైట్ అయ్యాయండి. 25.57 grams of gold వెయిట్లో డిజైన్ చేసినటువంటి నెక్లెస్ అండి. నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము. గ్రాండ్గా వచ్చిందండి. ఒక్క నెక్లెస్ వేర్ చేస్తే చాలు, చాలా నిండుగా ఉంటుంది. మ్యాంగో ఫినిషింగ్, అలాగే అమ్మవారి డీటెయిలింగ్ అనేది హైలైట్ అయిందండి. అండ్ ఈ డిజైన్లో మిడిల్లో కూడా లక్ష్మీదేవిని అండ్ పికాక్ డిజైన్ ఇచ్చారు. 39.149 grams of gold weight ఉందండి. నెక్స్ట్ మోడల్ 2 లైన్ ప్యాటర్న్లో వచ్చేసిందండి. ఈ డిజైన్ అయితే టూ సైడ్స్ కూడా కోరల్స్ అలాగే పర్ల్స్ వచ్చాయి. పికాక్స్ మరియు అమ్మవారి మోటివ్స్తో డిజైన్ చేశారండి. లాకెట్ కూడా బిగ్ సైజ్లో అమ్మవారితో వచ్చింది. డీటెయిలింగ్ చాలా బాగుంది. అండ్ 36.913 గ్రామ్స్ ఈ డిజైన్ గోల్డ్ వెయిట్ ఉందండి. నెక్స్ట్ మోడల్ అండి. సో ఈ డిజైన్ యూ షేప్లో వచ్చినటువంటి సింపుల్ ప్యాటర్న్ అనమాట. సో పికాక్స్ వచ్చేసాయండి. ఆనెక్స్ స్టోన్స్, పోటా స్టోన్స్, అలాగే లాకెట్లో కూడా లక్ష్మీదేవి అండ్ బీడ్స్తో పాటు పర్ల్ డ్రాప్స్ ఇచ్చారు. 20.845 grams of gold వెయిట్లో డిజైన్ చేశారండి. అన్ని లేటెస్ట్ కలెక్షన్స్ అండి. మీకు ఏ డిజైన్ నచ్చిందో తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఇంకా మీరు సిఎంఆర్ లెగసీ ఆఫ్ జ్యువెలరీ నుండి ఎలాంటి కలెక్షన్స్ని విజిట్ చేయాలి అనుకుంటున్నారో కూడా తప్పకుండా కామెంట్ చేయండి. ఫర్దర్గా వీడియోస్ని మీ ముందుకు తీసుకొచ్చేందుకు మేము ప్రయత్నిస్తాము. అండ్ లైట్ వెయిట్లో డిజైన్ చేసిన మ్యాంగో ఫినిషింగ్ నెక్లెస్ అండి. పికాక్స్ మరియు లక్ష్మీదేవి కాంబినేషన్లో వన్ మోర్ నెక్లెస్ చూస్తూ ఉన్నాము. నెక్ సెట్ అంతా కూడా పికాక్ మోటివ్స్ వచ్చాయి. లాకెట్లో మాత్రం లక్ష్మీదేవిని డిజైన్ చేశారండి. సో ఈ మోడల్లో కూడా సింగిల్ కోరల్ లాకెట్లో వచ్చేసింది. 20.252 grams of gold వెయిట్లో ఈ మోడల్ అవైలబుల్ ఉందండి. ప్రతి ఒక్క డిజైన్కి బ్యాక్ థ్రెడ్ వస్తుందండి. బ్యాక్ చైన్స్లో మోడల్స్ సపరేట్గా ఉంటాయి. లైక్ రింగ్స్ టైప్లో, చైన్ ప్యాటర్న్లో, బద్ద టైప్లో ఇలా మనకు డిజైన్స్ ఉంటాయి. నెక్స్ట్ మోడల్ అండి. సో లక్ష్మీదేవితో వచ్చేసింది. అలాగే కలశం డిజైన్ అనేది నెక్ సెట్కి హైలైట్ అయిందండి. 19.489 గ్రామ్స్ ఉంది గోల్డ్ వెయిట్. నెక్స్ట్ సింపుల్గా వచ్చినటువంటి మరొక నెక్లెస్ అండి. సో ఈ డిజైన్లో కూడా పికాక్ మోటివ్స్ వచ్చేసాయి. పైన పోటా స్టోన్స్ ఇచ్చారండి. అలాగే లాకెట్లో కూడా మనకి ఈ విధంగా నృత్యకారిణి వస్తుంది. అండ్ 23.497 గ్రామ్స్లో డిజైన్ చేసినటువంటి నెక్లెస్ అన్నమాట. నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నామండి. సో సేమ్ ఇంతకు ముందు మనం చూసినటువంటి డిజైన్కి సిమిలర్ మోడల్ విత్ లక్ష్మీ అమ్మవారి లాకెట్ ఉంటుందండి. నెక్లెస్కి వచ్చేప్పటికి మ్యాంగో ఫినిషింగ్ స్టైల్లో లీఫ్ డిజైన్ వచ్చేసింది. చాలా బాగుందండి. అండ్ 21.416 గ్రామ్స్లో డిజైన్ చేసినటువంటి మోడల్. కలెక్షన్ బాగున్నాయి కదండి. ఇదండి ఇవాల్టి వీడియో. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then, bye bye.